హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? వర్క్ అయిపోయిందా? లంచ్ చేసిరా మీరు? ఇప్పుడు టైం వచ్చేసి 1, 1:30 వరకు అవుతుంది. ఇదిగో ఫుల్ వర్షం అయితే కొడుతుంది, ఒకసారి చూడండి. ఇది వర్షం అయితే కొడుతుంది అనమాట. అంత ఇట్లా వర్షం కొడితే మబ్బు మబ్బుగా ఉంటే నాకైతే అంత ఏదోలా అనిపిస్తుంది. ఇదిగో గిన్నెలు అయితే తోమిన, చూసిరు కదా, నీట్గా అయిపోయినాయి గిన్నెలు కదా. గిన్నెలన్నీ తోమేసుకున్నా, ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయినాయి. మా వారు కూడా లంచ్ చేసి, పాప కూడా లంచ్ చేసేసింది. ఈరోజు నేనైతే లంచ్ చేయాలి, మీతో ఒక 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత లంచ్ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను అన్నమాట. వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత
ఈ వీడియో సండే రోజు షూట్ చేసిన అండి. మాది మటన్ కర్రీ అనమాట. అక్క కుకింగ్ వీడియోస్ కూడా పెట్టండి, మీ వంటలు చాలా బాగుంటున్నాయి చూడడానికి అని చెప్పేసి కామెంట్ పెడుతూ ఉన్నారు. కామెంట్ పెట్టిన సిస్టర్స్ కోసం ఈరోజు నేను నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తా అని చెప్పేసి క్లియర్గా చూపిస్తానండి. ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు మీరు మళ్ళీ చెప్పాలన్నమాట, ఎట్లా వచ్చింది అనేది కూడా. ఓకేనా ఫ్రెండ్? మటన్ తెచ్చుకునేటప్పుడు లేత మటన్ తెచ్చుకోవాలండి, తొందరగా ఉడుకుతుంది అండ్ టేస్టీగా ఉంటుంది, మనకి డైజెషన్ కూడా తొందరగా అవుతుంది. ఇంకా మనం చూసిన దగ్గరనే తెచ్చుకోండి, ఎక్కడ మటన్ తెచ్చుకున్నా కూడా మీరు. బయట షాప్స్లో కూడా అసలు నమ్మేటట్టు లేదనమాట, ఏ మటన్ ఇస్తారో తెలియట్లేదు. ఇంకా ఊర్లో తెచ్చుకుంటే చాలా బెటరు నాకు తెలిసినంత వరకు అయితే. అలా దొరకదు కదండి, అందుకోసం నేను అంటున్నా తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకుంటే మంచిదని చెప్పేసి. మనం ఎప్పుడు mutton, chicken, non veg curries వండుకున్నా కూడా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం ఒక పావు కేజీ వరకు అల్లము ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకొని స్టోర్ చేసుకుంటా అనమాట. ఇంకా వెల్లుల్లిపాయలు నాకు ఎక్స్ట్రానే ఉంటాయి కదా, ఇంట్లో పండించినవే వెల్లుల్లిపాయలు అయితే. ఇలా ఇంట్లో నాన్ వెజ్ వండుకున్నప్పుడు కొంచెం ఓపికతో ఇలా మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకొని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకున్నా కదా, అందులో ఒక పావు వంతు ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నా, ముక్కలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నా కదా. ఒక 2 స్పూన్ల గసగసాలు, 4 అంటే 4 పిస్తా పప్పులు కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి వేడయ్యేంత వరకు. తర్వాత 2-3 స్పూన్ల వాటర్ వేసి మెత్తని పేస్ట్లా చేసేసుకోవాలండి. అది గ్రేవీ కోసం మసాలా పేస్ట్ అనమాట. ఇప్పుడు నేను ఈ మా పక్కింటి అన్నయ్య వాళ్ళ గార్డెన్లోకి అయితే వచ్చిన, అయితే అసలు తగ్గడమే లేదనమాట, కురుస్తూనే ఉంది, ఎక్కువ కాదు కానీ ఎప్పటికి పడుతూనే ఉందన్నమాట. 3 డేస్ బ్యాక్ వీడియోలో వంకాయలు తీసుకొచ్చి వండినా అని చెప్పిన కదా, ఇవే అనమాట ఆ అన్నయ్య వాళ్ళ చెట్లకి కాసినవే వంకాయ చెట్లు. చూసిరు కదా ఎంత తాజాగా ఉన్నాయో. ఇది వచ్చేసి పుదీనా అండి, ఫుల్గా ఉన్నది పుదీనా అయితే మాకు ఫ్రెష్ పుదీనా. అసలు నేను కట్ చేయకముందుకే స్మెల్ వస్తుంది దగ్గరికి పోగానే, అంత ఫ్రెష్గా ఉందన్నమాట. చూసిరు కదా అంత పుదీనానే, అవన్నీ ఫ్రూట్స్ చెట్లు. ఇప్పుడైతే నేను మటన్లోకి అండ్ బగారా రైస్లోకి ఫ్రెష్ పుదీనా అయితే కట్ చేసుకుంటున్నా. అది కట్ చేస్తుంటే అసలు స్మెల్ అయితే అద్దరిపోతుందండి. అసలు ఎంత బాగుందంటే పుదీనా స్మెల్ మనకి ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి మీరు కూడా చిన్న చిన్న కుండీలలో ఇలాంటివి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెష్గా మన ఇంట్లో పూసినవి కాసినవి తెంపుకొని చేసుకుంటే అదేందో సూపర్ అనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తుంది అక్క అని అనుకోకండి, సింపుల్ పనే అన్నమాట.
ఒక చిన్న వేరున్నది తీసుకొచ్చి పెట్టినామనుకో, మనం ఎప్పుడైనా మీరు పుదీనా కట్టలు మార్కెట్లో తీసుకొచ్చుకుంటారు కదా, అందులోంచి చిన్న వేరు ఉంటుంది కదా, వేరున్న బాపతిది కొంచెం మట్టి పోసి పెట్టిరనుకోండి, మీకు సరిపడంత పుదీనా ఆకులు అయితే వస్తాయి. పుదీనా పచ్చడి తింటే కూడా ఆకలి పుడుతుంది పిల్లలకి. నేనైతే 10 డేస్కి ఒకసారి అయినా పుదీనా పచ్చడి చేస్తాను, ఈ మధ్యలో చేయట్లేదు. ఒకసారి మీకు పుదీనా పచ్చడి చేసి చూపిస్తానండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా వర్షము తగ్గడం లేదు, నేనైతే గొడుగు పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నానన్నమాట. అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని వచ్చిన కదా. ఈ చెట్టును చూస్తే మీతో షేర్ చేయాలనిపించింది వీడియో తీసి. ఎన్ని పూలు ఉన్నాయంటే కలర్ఫుల్గా మస్తు అనిపించిందండి. ఎందుకో ఆకులన్నీ రాలినాయి కొంచెం, కాకపోతే పువ్వులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, థిక్ పింక్ కలర్లో సూపర్ ఉన్నాయి కదా. ఇంకా అటు దేవగన్నేరు చెట్టు ఉన్నది, అవి కూడా పింక్ కలర్యే. ఇవి మీకు ఫొటోస్లలో నేను పూజ చేసినప్పుడు కనబడుతూనే ఉంటుంది మీకు, దేవుని ఫొటోస్కి పెడతా నేను. ఈ ఫ్లవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా రకరకాల పువ్వులు అయితే ఉంటాయి మాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి శంకు పూలు. ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టింది, మీరు వాయిలెట్ కలర్ ఫ్లవర్స్ పెట్టి రక్క, అవి ఏం పూలు అని చెప్పి. ఇదే చెట్టు అండి, అందుకోసమే షూట్ చేసి చూపిస్తున్నా. ఎన్ని పూలు ఉన్నాయి చూసిర్రు కదా, శంకు పూలు. అవన్నీ నేను తీసుకొచ్చుకొని పూజకు పెట్టుకుంటాను అనమాట అప్పుడప్పుడు. ఇంకా నేను లోపలికైతే వచ్చేసిన, ఇలా పుదీనా ఆకును ఆకులు తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బాండి పెట్టేసుకున్న స్టవ్ పైన ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా. మటన్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాండీలో ఆయిల్ వేసి మళ్ళీ బయటకు వచ్చిన, ఈడ బగారా ఆకు తీసుకోపోలేదని చెప్పేసి ఇలా తిరుగుతూనే ఉన్నా గొడుగు పట్టుకొని. వర్షం అయితే తగ్గట్లేదు. చూసిరు కదా ఎంత ఫ్రెష్గా ఉంది. మాకు బగారా చెట్టు ఉందండి మా గార్డెన్లో.
నేను
మటన్లో చికెన్లో కాకుండా కొన్ని కొన్ని కర్రీస్లో కూడా ఈ ఫ్రెష్ ఆకులు తీసుకెళ్ళి వేస్తానండి. టమాటా కర్రీలో, ఇంకా ఆలు కర్రీలో, ఆలు టమాటా కలిపి వండినప్పుడు, ఇంకా ఏదైనా బిర్యానీలో వెజిటేబుల్ బిర్యానీ అవి ఇవి చేసినప్పుడు కూడా ఈ ఫ్రెష్ ఆకులను తీసుకుపోయి వేస్తానన్నమాట. మా వారైతే ఇంకా ప్రతి కర్రీలో వెయ్యి, ఆకులో మంచి విటమిన్ ఉంటుంది కదా, దేనికైనా మనకు మంచిదే, ప్రతి దానిలో కరివేపాకు లాగానే వెయ్యి మంచిగా ఉంటుందని చెప్తూ ఉంటాడు అనమాట.
ఇంకా నాకు సరిపడే
సరిపడే అన్ని బగారాకులు తీసుకొని తొందర తొందరగా వెళ్తున్నాను, ఎందుకంటే స్టవ్ ఆన్ చేసి వచ్చిన కదా, స్టవ్ మొత్తం సిమ్లోకి పెట్టే వచ్చేసిన కానీ ఇంకా తొందరగా ఇంట్లోకి అయితే వచ్చేసిన. ఇవన్నీ నేను ఆ కర్రీ చేసుకుంటూ ఆ ఆకులు అయితే తీసుకుంటా అనమాట. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆయిల్ వేడెక్కింది.
ఆయిల్ వేడెక్కిన
తర్వాత సాజీరా, లవంగాలు, చెక్క, ఇలాచి ఉంటాయి కదా, అవి కొన్ని వేసుకున్నా. వేసుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని, ఆ బగారా ఆకు ఉంది కదా అది కూడా కట్ చేసి వేసేసుకున్నా. ఈ ఆనియన్ ముక్కలు అయితే ఎర్రగా ఫ్రై కావాలండి. ఇదిగో చూసిరు కదా, ఇట్లా ఫ్రై కావాలి. స్టవ్ సిమ్లో పెట్టే చేసుకోండి, మంచిగా ఉంటుంది అనమాట. లోపల వరకు వేగుతుంది ఆనియన్ ముక్కలు. ముందు నేను పేస్ట్ చేసి పెట్టుకున్నా కదా మసాలా పేస్ట్, అది కూడా వేసుకోవాలి ఒక 3 స్పూన్ల వరకు.
ఇదేనండి మనకు కర్రీలో గ్రేవీ రావడానికి చిక్కగా వస్తుంది అనమాట, అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీని పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లోకి పెట్టుకొని చేసుకోండి, అట్లయితేనే కర్రీస్ టేస్టీగా ఉంటాయి. మనం స్టవ్ ఫుల్ పెట్టి మళ్ళీ ఫోన్ దగ్గరికి వెళ్ళడము అటు ఇటు వెళ్ళడము చేస్తే కర్రీ అనేది ఫెయిల్ అయిపోతుంది, ఒక 2 నిమిషాలలో మాడిపోతుంది. ఈ గ్రేవీ మాడిపోయింది అనుకోండి, మీరు ఎన్ని వేసి వండినా కూడా కర్రీ టేస్ట్ అస్సలు రాదు. అట్లా జాగ్రత్తగా వండుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ పుదీనా ఆకులను కూడా వేసిన ఎర్రగా అయిపోయింది చూసిరు కదా, పేస్ట్ కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇట్లా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మటన్ని ఒక 2-3 టైమ్స్ కడిగినాం కదా, కడిగిన తర్వాత అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇంకా కలుపుతూనే ఉండాలి. ఒక 30 మినిట్స్ వరకు ఫ్రై చేసిన అండి నేను, ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసిన, మొత్తం సిమ్లోకి పెట్టి. మనం ఎప్పుడైనా మటన్ని హైలో పెట్టి అస్సలు వండకూడదండి. చూసిరు కదా, ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 25 నిమిషాలు 30 నిమిషాల వరకు ఉడికించిన మంచిగా. 60% వరకు కర్రీ కూడా ఉడుకుతూనే ఉందండి. మంచిగా ఆయిల్లో ఆ మసాలా అంతా పీల్చుకుంటుంది. చూసిరు కదా, గ్రేవీ లాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం కొన్ని వేడి వాటర్ అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలి, చల్లని వాటర్ వేయద్దు. ఇప్పుడు ఇలా మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత 1.5 టీ స్పూన్ పచ్చి ధనియాల పొడి, 2.5 స్పూన్ కారం పొడి. ఈ కారం అయితే మీరు ఎంత తింటారో అంత వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. కారం పొడులు కూడా రకరకాలుగా ఉంటాయి కదా, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ గరం మసాలా కూడా వేసేసిన.
ఇంకా కర్రీకి
సరిపడంత సాల్ట్ అయితే వేసుకోండి, మీరు ఎట్లా తింటారో అట్లా వేసుకోండి సాల్ట్ కూడా. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోవాలి.
5-6
మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. మనకి కారం అనేది ఆయిల్లో వేసి చూడండి తొందరగా మాడిపోతుంది కదా, అట్లా తొందరగానే ఫ్రై అవుతుంది. కారం పచ్చి పచ్చిగా ఏమీ ఉండదు, ముక్కకు తొందరగా పట్టేసుకుంటుంది. ముక్క అనేది వేడిగా ఉంది కాబట్టి ఇంకా పక్కకు నేను వాటర్ పెట్టేసుకున్నా కదా ఒక 2 గ్లాసులు, ఆ వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇది ఎక్కువ ముదిరినట్టు లేదు, మరీ లేతగా లేదన్నమాట, మామూలుగా ఉంది. అందుకోసం ఒక 2 గ్లాసెస్ అయితే పెద్ద గ్లాస్తో వాటర్ అయితే వేసేసుకున్నా.
దగ్గర దగ్గర
6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఇదిగో చూడండి, మటన్ మెత్తగా ఉడికిపోయింది. ఎప్పుడైనా మనం మెత్తగానే ఉడికించుకోవాలండి మటను, తొందరగా డైజెషన్ అవుతుంది. ఇట్లా వేలుతో చుంచితే తునగాలన్నమాట, అంత మెత్తగా ఉడికించుకోవాలి. పక్కకు బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసిన అట్లా సింపుల్ సింపుల్గా. నాన్ వెజ్ ఉన్న రోజు బగారా రైస్ లేనిది ఏదోలా అనిపిస్తుంది అండి మాకైతే, కంపల్సరీగా బగారా రైస్ అయితే చేసుకుంటాం. కర్రీ చూసిరు కదా, గిన్నెలోకి మార్చేసిన, ఎంత కలర్ఫుల్గా ఉంది mutton curry and bagara rice. మన తెలంగాణలో మటన్ చికెన్ ఉన్నప్పుడు బగారా రైస్ ఉండాల్సిందే.
మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా మా సైడు మటన్ చికెన్ కంటే బోటి కర్రీ బ్లడ్ ఉంటుంది కదా, నల్ల అంటాం, దాన్ని కూడా చాలామంది ఇష్టపడతారు. నేను ఇప్పుడు అదే ఫ్రై చేస్తున్నానండి. మా మామయ్య పంపించిండు బ్లడ్. ఇప్పుడు మేక కోసినప్పుడు బ్లడ్ ఉంటుంది కదా, దాన్ని ఒక డబ్బాలో వేడి వేడిది పోస్తారు. తర్వాత మసిలిన వాటర్ అందులో పోస్తే బ్లడ్ అంతా గడ్డగడుతుంది. దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేస్తారనమాట, పన్నీర్ ముక్కల్లాగా. వాటిని ఇక ఆయిల్లో ఫ్రై చేసుకొని ఉప్పు, కారం, మసాలా అవన్నీ వేసేసుకోవాలి.
ఇంకా మా వారు అండ్ పాప తినేసింది కదా, నేనైతే తింటున్నాను. అదిగో చూడండి నా ప్లేట్లో బ్లడ్ ముక్కలు. ఆ బ్లడ్ అట్లా గడ్డగట్టి ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, కానీ నాకు ఎక్కువ నచ్చదు. అట్లా నాలుగైదు ముక్కలు అయితే తింటా. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఒకటే ఒక పని ఉంది నాకు. మిషన్లో బట్టలు అయితే ఉన్నాయి, వాటిని అయితే ఎండేయాలి. అవి ఎండేసి వచ్చిన తర్వాత నాకు వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసేది ఉందండి.
వీడియో
ఆ పనన్నీ చేసుకునేసరికి ఈవినింగ్ అవుతుంది. ఇక నాకు వీడియో మీ ముందుకు 10 నిమిషాల వీడియో రావాలంటే నాకు 2 అవర్స్ వర్క్ ఉంటుందండి.
ఒక వీడియో
దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది అనమాట. అది నేను మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత చేసుకుంటాను అనమాట. అప్పుడప్పుడు ఇట్లా కళ్ళు మూసుకుపోయినట్టుగా నిద్ర వచ్చినట్టు అవుతుంది.
నిద్ర
రాకుండా కవర్ చేసుకొని మరి వీడియో అయితే కంప్లీట్ చేయాలి. ఇంకా ఇప్పుడు మిస్ అయిందంటే ఇక నాకు మళ్ళీ ఈవినింగ్ వర్క్ ఉంటుంది, పాప వస్తుంది, నైటు వాళ్ళు టీవీ పెట్టుకుంటారు, ఆ సౌండ్స్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం రాదు. ఆ రోజు అయితే వీడియో పెట్టకుండానే అయిపోతుంది అనమాట. మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలంటే వాయిస్ ఓవర్ వాళ్ళందరూ పడుకున్న తర్వాత 10 దాటిన తర్వాత ఇవ్వాలి.
అప్పుడప్పుడు
అట్లనే నైటే ఇచ్చి పడుకుంటా, తెల్లారి మళ్ళీ ఎక్స్పోర్టింగ్ చేసుకుంటా దాన్ని. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం అయిపోయింది. ఒక వీడియోనైతే షెడ్యూల్ పెట్టేసుకున్నా రేపు పెట్టడానికి. ఇంకా ఈవినింగ్ కొంచెం టీ పెట్టుకొని తాగుదామని చెప్పేసి టీ అయితే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఈరోజు మా వారు లేరు ఇంట్లో, పాప నేను ఇద్దరమే ఉన్నాము. ఇంకా ఈ వర్షం కొట్టినప్పుడు టీ తాగితే మస్తు అనిపిస్తుంది కదండి, మంచిగా వేడి వేడిగా తాగాలనిపిస్తుంది. టీ అసలు మానేద్దాం అనుకుంటే నాతోటే అయితే లేదండి. నేను అప్పట్లో 6 మంత్ తాగలేదు, మళ్ళీ ఎప్పుడు అసలు తాగకుండా ఉంటానో నాకు అర్థం కావట్లేదు.
గట్టిగా
అనుకోవాలి మానేయాలని, మానేద్దామని అనుకుంటున్నా, చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. Thank you for watching this video. Bye friends.